శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. నేను రేపు ఫిబ్రవరి 27 నాడు జరగబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రధానంగా పోటీ చేయడానికి ప్రధాన కారణం, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు, పట్టభద్రులు జరిగే ఎన్నికలు ప్రధానంగా రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు. ఎవరైతే విద్యావంతులు ఉన్నారో విద్యావంతుల వాణిని శాసన మండలిలో వినిపించాలనేటువంటి ప్రధాన దృక్పథంతో కాన్స్టిట్యూషన్లో శాసన మండలిలో గ్రాడ్యుయేట్స్కి సీటు కేటాయించడం జరిగింది. అటువంటి సీట్ని ఓన్లీ విద్యావంతుల ద్వారానే ఫిలప్ చేయాలనేటువంటి స్పృహతో నేను ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నాను. దీనికి ప్రధాన కారణం, నేను గతంలో ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా 2003లో విద్యార్థి సమస్యలపై పోరాటం చేసి నేను విజయం సాధించడం జరిగింది. అప్పటి నుంచి నేను గత 20 సంవత్సరాలుగా బెజవాడ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తూ గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో 670 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. కులానికి కానీ మతానికి కానీ ప్రాతినిధ్యం లేకుండా నా గెలుపుని నా న్యాయవాద మిత్రులు ఆస్వాదించారు. అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో 20,000 మంది అడ్వకేట్స్ ఉన్నారు. అట్లాగే అడ్వకేట్స్ ఫ్యామిలీస్, అదే జ్యుడిషియరీ ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ కూడా కలిపి ఈ యొక్క కృష్ణా గుంటూరు జిల్లాలో అత్యధికమైన ఓట్లు ఈ జ్యుడిషియరీస్ నుంచి కానీ న్యాయవాదుల తరపు నుంచి ఉండటం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది, అదేవిధంగా కొంతమంది ఎంతో నిరుపేదలు సహాయం చేయనటువంటి స్పృహ నాలో కలిగింది. ఎందుకంటే నేను గతంలో గుంటూరు పట్టణంలోనే గ్రూప్ 2, గ్రూప్ 1 సివిల్ సర్వీస్ నేను హాస్టల్స్లో ఉండి చదువుకున్నాను. అట్లాగే ఒక రూమ్లో ఉండి చదువుకున్నప్పుడు ఆ రోజు నాటి పరిస్థితుల్లో 2000 నుంచి 2004 వరకు నేను గుంటూరు పట్టణంలోనే ఒక చిన్న రూమ్లో ఉండటం జరిగింది. ఆ రోజు నా పరిస్థితులు చాలా దారుణమైన పరిస్థితులు. ఎన్ని రోజుల్లో రిక్రూట్మెంట్ వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు, తెచ్చుకున్న డబ్బులు చాలు. అట్లాగే నాలాంటి మిత్రులు ఎంతోమంది ఒక రూమ్లో ఆరుగురు ఏడుగురు కూడా మేము ఉండటం జరిగింది. అప్పుడే నాకు ఆ రోజునే నాకు మనసులో కలిగింది, సమాజానికి ఏదో ఒక సహాయం చేయాలని. నేను లా చదువుకున్నాను. లా చదివిన తర్వాత న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నాను. నేను హనుమాన్ జంక్షన్లో ఉచిత న్యాయ సలహా కేంద్రం పెట్టాను. దాని ద్వారా పేదలకు సేవ చేస్తున్నాను. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఫ్లడ్ ఎఫెక్ట్ అయినటువంటి విజయవాడ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో నా మిత్రబృందము, అదేవిధంగా మా బార్ అసోసియేషన్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా న్యాయవాదులపై ఎటువంటి చర్యలు జరిగితే ఆ చర్యలపై నేను పోరాటంలో భాగంగా స్పందించడం జరిగింది. దానిపై నాకు చాలా మద్దతు ఉంది. న్యాయవాదులు కానీ, అదేవిధంగా పట్టభద్రులు కానీ, టీచర్స్ నుంచి కూడా నాకు మంచి సపోర్ట్ ఉండటం జరిగింది. కాబట్టి అందరూ కూడా నన్ను ఆశీర్వదించి నాకు విజయానికి అఖండ మెజార్టీ కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్నండి.